శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఏడు జన్మల పుణ్యఫలం చేసుకుంటేనే ఇది నీ కంటపడుతుంది. నీ మనసులో ఎటువంటి దురాలోచన లేకుండా నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎన్నో కోరికలతోనే ఎన్నో ఆశలతోటి ఉదయాన్నే లేచింది మొదలు నిద్రపోయేంత వరకు కూడా నీ యొక్క ఆశ కోరిక అనేది నెరవేరాలని నీ ఎదురు చూపుతో నీ జీవితం అయితే ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంది బిడ్డ. నీ కోరికలు ఆశలు నెరవేరే క్రమంలో ఎన్నో రకాల పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది బిడ్డ. ఏ తప్పు చేయకపోయినా కానీ నిందలు అనుభవించాల్సి వస్తుంది. నీ కష్టాలనేవి నా కోసమే పుట్టాయా అన్నట్లు నీ జీవితం అనేది చాలా బాధతో గడుస్తుంది బిడ్డ. అయితే ప్రతిరోజు కూడా నా నామస్మరణతో తలుచుకుంటూనే ఉన్నావు. అయితే ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటువంటి కోపం అనేది నా మీద ఎందుకు చూపిస్తున్నావనేది నేనైతే ప్రశ్నించను. ఎందుకంటే బిడ్డ, ఒక తండ్రి మీద తన బిడ్డ కోపం ఎందుకు చూపిస్తుంది, ఎందుకు అలుగుతుంది, అది తండ్రికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. నీ సమస్యలన్నింటినీ కూడా మొత్తం కాచి వడపోశాను. ఈ సమస్యలన్నీ కూడా ఎందుకు అనుభవిస్తున్నావు, ఈ కష్టాలన్నీ కూడా నాకే ఎందుకు వచ్చాయని ప్రతిరోజు కూడా నీకు వివరించగలను. కాకపోతే వాటన్నిటినీ కూడా నువ్వు తెలుసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం అనేది లేదు బిడ్డ. నీకు కావాల్సింది నీ యొక్క కష్టం తీరడం, అవును కదా బిడ్డ? నీ సమస్య నుంచి బయటపడ్డం, నువ్వు అనుకున్న జీవితాన్ని నీకు కనబడడం, అవునా బిడ్డ? ఈ దూరం అనేది నీకు ఎంత ఉందో తెలియక ఇబ్బంది పడుతున్నావు బిడ్డ. నువ్వు నా మీద అలిగినందుకు నాకు ఏమాత్రం కూడా కోపం లేదు. ఇటువంటి అలకలనేది తండ్రి బిడ్డల విషయంలో చాలా సహజమైన విషయమే కదా. కానీ బిడ్డ, ఈ అలక అనేది ఎక్కువగా కాకుండా చూసుకో. నీ జీవితం పట్ల ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నీ జీవితం అనేది కష్టం సుఖం అనే రెండు చక్రాలతోనే నడుస్తుంది బిడ్డ.
కష్టం వచ్చినప్పుడు బాబా ఎందుకు ఈ కష్టం నన్ను పుట్టించావు, ఈ కష్టాలు అనుభవించడానికని ప్రశ్నిస్తూ ఉన్నావు. నీకు సుఖం వచ్చినప్పుడు బాబా ఏమాత్రం కూడా నీకు గుర్తురాడు కదా బిడ్డ. అలా గుర్తు రానందుకు కూడా నాకు ఏమాత్రం కూడా బాధ లేదు, నేను సంతోషిస్తాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా గడుపుతుంది కాబట్టి నా పేరును మర్చిపోయిందని. అలా మర్చిపోవడంలో కూడా ఒక ఆనందం అయితే తండ్రి అయితే అనుభవిస్తాడు బిడ్డ. ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్తున్నానంటే చీకటి వెనకాలే వెలుతురు వస్తుంది. ఎంత నువ్వు కష్టపడితే ఆ కష్టం వెనకాలే సుఖం అనేది వస్తుంది బిడ్డ. నీది చాలా వాస్తవం. ఈ వాస్తవాన్ని నువ్వు తెలుసుకొని నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టు. ప్రతి కష్టం కూడా నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పించి పెడుతుంది. ఎవరు ఎటువంటి వారో నీకు తప్పకుండా తెలియజేసే వెళుతుంది బిడ్డ. అంటే ఎవరైనా కానీ నీతో ప్రేమగా మాట్లాడితే వారిని చాలా గుడ్డిగా నమ్ముతావు. ఎవరికైనా సరే మాట ఇవ్వమని అడిగితే వారు ఎలాంటి వారిని ఆలోచించకుండా నీతో మాట్లాడిన ఐదు నిమిషాలకే వారు మంచివారని వారికి నువ్వు మాట ఇస్తూ ఉన్నావు బిడ్డ. దీనివల్ల కూడా నీ జీవితంలో నువ్వు చాలా కష్టాలనేవి అనుభవించావు. కాబట్టి ఒక మనిషిని అంచనా వేయడానికి ఒక రోజు మాత్రం సరిపోదని గుర్తించుకో. మనిషి పైకి కనిపించడం ఒక ఎత్తైతే మరొక రూపం అనేది అంటే మరొక రూపం అనేది తన లోపల ఉంటుందని గమనించుకో బిడ్డ. అందరూ నీలాగే ఉంటారు, నీలాగే ఆలోచిస్తారు. అందరికీ నీకున్నటువంటి మంచితనం అంతా కూడా ఉంటుందని నువ్వు ఎప్పుడు కూడా భ్రమపడవద్దు. నీతి నిజాయితీ ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా తావులేదని గమనించుకో బిడ్డ. కాబట్టి ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నువ్వు నా పైన నమ్మకం పెట్టుకుని ఉంటే కనుక నీ పనుల పట్ల ఆసక్తిని చూపించి నువ్వు నన్ను ఎంత నమ్మితే అంత నువ్వు పైకి వస్తావు బిడ్డ. అదొక్కటే గమనించుకొని నువ్వు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎవరూ లేరని బాధను పక్కన పెట్టి నేనున్నాననే ధైర్యాన్ని నీ వెంటే ఉంచుకొని ప్రతి పనిలో కూడా ఏకాగ్రత దృష్టి పెట్టి నీ పని నువ్వు చేసుకుంటూ వెళితే నిన్ను ఎవరైతే చీ అని, పరాయి వాడివని, పరాయి దానివని, నీకు డబ్బు లేదని చిన్న చూపునికి ఎవరైతే చూస్తున్నారో వారి మాటలన్నిటికీ కూడా కళ్ళం వేసే సమయం అనేది ఎంతో కాలం అనేది దగ్గరలోనే ఉంది బిడ్డ. నీకు వచ్చిన ఈ చిన్న కష్టాన్ని చూసి బాధపడిపోతే ఎలా చెప్పు? ఇప్పుడు ఈ కష్టం వచ్చిందంటే జీవితంలో ఎన్నో సుఖాలనేవి రాసిపెట్టి ఉంటాయని నువ్వు గమనించుకో. ఎందుకంటే చీకటి తర్వాతే వెలుతురనేది వస్తుంది. అదేవిధంగా కష్టం వెనకాలే సుఖం అనేది వస్తుందని గుర్తించుకో బిడ్డ. ఈ కష్టం నీకు తెలిసిందే కాబట్టి సుఖం యొక్క విలువ అనేది పెరుగుతుందని గుర్తించుకో. నీ యొక్క మానవ విలువలకు పాపపుణ్యాల ఆధారంగా వారి యొక్క జీవిత చక్రాలనేవి రాసి ఉంటాయని మీ యొక్క మనుగడకు అంతరాత్మకు తెలిసే ఉంటుంది. కాకపోతే నువ్వు నా భక్తుడివి అయిన కారణంగా కొంచెం మాత్రమే నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావని గమనించుకో బిడ్డ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి నీ నోటితో నువ్వే పదే పదే తలుస్తూ ఉంటున్నావు కదా, మరి ఆ బ్రహ్మాండ నాయకుడికి నీ కష్టం చాలా చిన్నది, అది తీర్చడం కూడా ఎలా అని తెలిసే ఉంటుంది కదా బిడ్డ.
మరి దాని గురించి ఆలోచిస్తూ బాబా మీద నమ్మకం లేదని, లేకపోతే మీ బాబా నీకు కష్టం తీర్చడం లేదని నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. నీ మాటల్ని నేను ఏకీభవిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా, నీ ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో నీ యొక్క ఎదురు చూపులన్నీ కూడా నెరవేరే సమయం అనేది ముందుంది బిడ్డా. నీ యొక్క శుభవార్త, నీకు మంచి శుభవార్త అందిస్తూ ఉన్నాను. నీ ఎదురు చూపులు నిజం కావాలనే ఉద్దేశంతో బిడ్డ. కాబట్టి నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ కోరుకుంటున్నావో అది త్వరలోనే నీ బాబా తీర్చబోతున్నాడు. నీ ఉద్యోగానికి సంబంధించింది, లేదంటే నువ్వు చేసుకునే వివాహ విషయంలో ఏది ఏమైనా సరే, ఎంత కష్టమైనా కానీ నీ ఎదురు చూపుల్లో ఖచ్చితంగా వాస్తవం అనేది ఉండే ఉంటుంది. న్యాయం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది బిడ్డ. కాబట్టి నీ కోరిక నెరవేర్చే బాధ్యత నాది. అది ఒక్కటి నువ్వు గమనించుకో. దానికోసం నువ్వు చేయాల్సిందంతా ఏంటి అంటే, నా బాబా అంతా నాకు సమకూరుస్తారు, నా బాబా నా వెనకే ఉన్నారని నమ్మకముంచు. అప్పుడే నీ యొక్క నిజం ఏదైతే ఉంటుందో, ఆ కోరిక ఏదైతే ఉంటుందో, ఆ శుభవార్త ఏదైతే ఉంటుందో వంద శాతం జరిగే తీరుతుంది బిడ్డ. కాబట్టి ఇక ఏ మాత్రం కూడా అపోహలు అనేది నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా నీ యొక్క జీవితాన్ని క్షణం క్షణం ఆనందంతో అనుభవిస్తూ, నీ జీవితాన్ని సంతోషంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ, నువ్వు సాధించాలనే మార్గం వైపుకే నీ దారిని మళ్ళిస్తూ కొత్తగా నీ యొక్క ప్రపంచంలోకి అడుగుపెట్టు బిడ్డ. అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయని గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.